దక్షిణ భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య 39వ వర్ధంతి సందర్భంగా సుందరయ్య నగర్ కమ్యూనిటీ హాల్లో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు S Jayachandra, doctor P Sailakshmi, N Madhavakrishna మాట్లాడుతూ సుందరయ్య జీవితం అందరికీ ఆదర్శవంతమైందని, ఆయన ప్రజల కోసం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. చిన్నతనంలోనే స్వాతంత్రోద్యమంలో పాల్గొని సుందరయ్య జైలు జీవితం అనుభవించారని, భూస్వామి కుటుంబంలో పుట్టి తన వాటాకొచ్చిన భూములను పేదవారికి పంపిణీ చేశారని వారి త్యాగ నిరతిని కొనియాడారు. కుల వివక్షకు వ్యతిరేకంగా సుందరయ్య ఆశయ సాధన కోసం యువతరం ఉద్యమించాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా నేడు రాజకీయాల్లో డబ్బులున్న వాళ్లు రాజకీయాల్లోకి రావడమే కాకుండా డబ్బులు సంపాదించడానికే రాజకీయాలకు రావడం మొదలైందని విమర్శించారు. బడా కార్పొరేటర్లు ప్రత్యక్షంగా దిగి రాజకీయాలను వ్యాపారంగా మార్చేశారని, మీడియాను సైతం నియంత్రణలోకి తీసుకొచ్చారన్నారు. ఓటర్లకు పెద్ద ఎత్తున డబ్బులు పంపిణీ చేసే విధానం ఉన్నంతకాలం సక్రమమైన రాజకీయాలు ఉండవని సుందరయ్య అభిప్రాయపడ్డారని తెలియజేశారు. సమసమాజ మార్పు కోసం, సోషలిస్టు వ్యవస్థ కోసం ఉద్యమించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కమిటీ సభ్యులు ఎం నరేంద్ర, ఎం జయంతి, యువజన సంఘం నాయకులు చరణ్, అజయ్ కుమార్, మహిళా సంఘం నాయకులు చందన, సుశీలమ్మ, సంధ్య, భగత్ సింగ్ ట్యూషన్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పల్లి సుందరయ్య వర్ధంతిని పురస్కరించుకొని సుందరయ్య నగర్లో ఈరోజు ఆయనకి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. సుందరయ్య గారు కలలు కన్నటువంటి సమాజం అంటే సమసమాజం రావాలని, అందరికీ కూడా కూడు గూడు నీడ ఉండాలని చెప్పి ఆయన కలలు కన్నారు. అట్లనే కార్మికులకి మెరుగైనటువంటి జీవితం కావాలని చెప్పేసి ఆయన కలలు కనడం జరిగింది. వీటన్నింటి కోసం కూడా పిల్లల్ని సైతం వద్దని చెప్పేసి అనుకుని సమాజ సేవకు అంకితమైనటువంటి ఆయన అందరికీ ఆదర్శం. ఈరోజు రాజకీయాలు మొత్తం కూడా డబ్బులతో పడిపోయినటువంటి పరిస్థితి అనేది మనం చూస్తూ ఉన్నాము. పోటీ చేయాలన్నా డబ్బులు ఇచ్చి సీటు తెచ్చుకోవాల్సిన పరిస్థితి, ఓట్లు వేయించుకోవాలన్నా డబ్బులు ఇచ్చి తెచ్చుకునేటువంటి పరిస్థితుల్లో ఆ రోజుల్లో సుందరయ్య గారు నిస్వార్థంగా ప్రజల కోసం సేవ చేయడం కోసం పనిచేశారు. ఒక ఎంపీగా ఉండి ఆయన సైకిల్లో వెళ్ళి వచ్చినటువంటి సామాన్యుడు జీవించినటువంటి ఆ విధంగా జీవించినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి ఈరోజు సుందరయ్య గారు. ఆయన అందరికీ కూడా ఆదర్శం. ఆయన్ని స్ఫూర్తి తీసుకొని ఇప్పుడు రాజకీయాల్లో కూడా మార్పు రావాలని చెప్పేసి కోరుకుంటూ.
దక్షిణ భారతదేశ ఉద్యమ కమ్యూనిస్ట్ ఉద్యమ చరిత్రలో నిలిచిపోయినటువంటి స్థానం పుచ్చలపల్లి సుందరయ్య గారిది. పుచ్చలపల్లి సుందరయ్య గారి వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి ఆయన ఆశయాల కోసం పోరాటం నిర్వహించాలని ప్రతిజ్ఞ నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు పుచ్చలపల్లి సుందరయ్య గారు తన జీవితం మొత్తం తీసుకుంటే ప్రజాసేవకే అంకితమై తన బిడ్డల సైతం వద్దనుకొని ఈరోజు ప్రజల కోసం పనిచేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన ఆశయాలను ఈ రోజు వరకు కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఆశయం ప్రధానంగా సోషలిస్ట్ వ్యవస్థ నిర్మాణంలో ఒక భాగంగా ఉండాలని చెప్పి అనేది ఆయన కోరుకున్నాడు. ఈ దేశంలో తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, తలదాచుకోవడానికి ఒక కొంప కావాలని చెప్పి అనేది సుందరయ్య గారి బలమైనటువంటి ఆశయం.
ఆ ఆశయం కోసం భారత కమ్యూనిస్టు పార్టీ, మార్క్సిస్ట్, అదేవిధంగా ఇతర సంఘాలు ఆయన ఆశయాల కోసం బలమైనటువంటి పోరాటానికి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఒక పోరాటాన్ని నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆయన చిన్న వయసులోనే స్వాతంత్రోద్యమ చరిత్రలో ఒక పెద్ద ఎత్తున పాత్ర పోషించి ఆయన చిన్న వయసులోనే జైలుకి వెళ్లడం జరిగింది. అదేవిధంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటి శాసనసభ పక్ష నేతగా వ్యవహరించడం అనేది జరిగింది. అదేవిధంగా పార్లమెంట్లో కూడా నెహ్రూ స్థాయి సమానమైనటువంటి స్థాయిలో ఆయన పోరాటాలు నిర్వహించి ఆ రకంగా పార్లమెంట్లో కూడా తనకు నీళ్ల కోసం కానీ, నిధుల కోసం కానీ, నియామకాల కోసం కానీ ఒక పెద్ద ఉద్యమాన్ని నిర్వహించినాడు పార్లమెంట్లో కూడా. అదేవిధంగా పార్లమెంట్లో సైకిల్లో వెళ్లి ఆయన తన ప్రస్థానాన్ని ప్రస్తావన చేయడం అనేది జరిగింది. ఆయన అనేకమైనటువంటి సొసైటీని ఏర్పాటు చేసి పేద ప్రజలందరికీ కూడా తక్కువ ధరకే సరుకులు అందించడం అనేది నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఇట్లాంటి అనేకమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా సుందరయ్య గారు నిర్వహించారు. ఆయనకు ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరుగుతుంది.